అంగనా, అరవిందనాభుని అడుగుదమ్ముల చిన్నెలతో కూడి ఈ బృందావనం అమరావతి కంటే మిక్కిలి అందంగా భాసిస్తున్నది. గిరిచరుల జంటలు ఇక్కడి సౌభాగ్యాన్ని అదే పనిగా అవలోకిస్తున్నారు. ఓ పడతి, అదిగో దేవతాస్త్రీలు విమానాలెక్కి విహాయస వీధిలో వెళుతూ మంగళమూర్తి అయిన మాధవుని తిలకించి ఆయన వేణుగానం వీనులబడగానే పులకించి పోకముళ్ళు వీడిపోయి వశం తప్పి మదన పీడితులై పతుల ఒడులలో ఒరిగిపోతున్నారు చూశావా? ఓ మానవతి, అడవిలో నివసించే ఈ పెంటిపోతు మెకాల గుంపులన్నీ మధుర సంగీత జ్ఞానం బొత్తిగా లేనట్టివి. అయినా నేడు ముకుందుడు చిందిస్తున్న మురళీ నినాద సుధారసం చెవులబడగానే అవి వడలు మరచి మేతలు విడిచి సుతుమెత్తని చూపులతో పరవశించిన మనసులతో నందగోపుణ్ణి అభినందిస్తున్నాయి. అవలోకిస్తున్నావా? కానల నుండుచున్ సరసగాన వివేక విహీన జాతులై వీనుల నేడు కృష్ణముఖ వేణురవామృతధార సోకినన్ మేనులు మేతలున్ మరచి మెత్తని చూట్కి మృగీ మృగావళుల్ మానిని చూడవమ్మ బహుమానము శేషకృతార్థ చిత్తలై. వనితలారా, లేగలు తల్లుల పాలు కుడిచే వేళ ప్రియమైన మాధవుని వేణుగాన సుధాధార చెవులబడటం వల్ల త్రుళ్ళిపడుతూ పాలు పీల్చక పొదుగును గ్రుమ్మక ఊరక చన్నులను నోటనుంచుకొని చిన్ని కృష్ణుని మీదనే కన్నులుంచి అలాగే చూస్తూ నిలిచిపోయాయి. చూచారా? తల్లుల చన్నుబాలు మునుద్రావుతరిన్ తమ కర్ణ వీధులన్ వల్లభమైన మాధవుని వంశరవామృతధార సొచ్చినన్ త్రుళ్ళక పాలురాదివక దూటక మానక కృష్ణమీద మానక కృష్ణమీద దృగ్వల్లులు సేర్చి నిల్చెనదే వత్సముల్ అంగనలార కంటిరే. ఓ కమలాక్షి, అదుగో ఆవులు మమకారంతో మోరలు పైకెత్తుతున్నాయి, నెమరు వేయడం చాలించాయి, హృదయకోశంలో యదునందనుణ్ణి నిలుపుకున్నాయి. వేణునాదామృతం వీణులతో త్రాగుతూ మేతమేయడం మానినాయి, ఆనంద బాష్పాలు విడుస్తున్నాయి. బొమ్మలలాగా కదలక మెదలక నిలిచి శ్రీకృష్ణుని వైపే చూస్తున్నాయి. పరికించావా? ఓ వగలాడి, పిట్టలు చెట్ల కొమ్మలపై చేరినాయి. వేణుగానమనే సుధారసపూరాన్ని మిక్కిలిగా కర్ణపుటాలతో ఆస్వాదించి మత్తుగొన్నాయి. చిత్తంలో నెలకొన్న చిన్నారి కృష్ణుని రూపం వెలికి వెళ్ళనీకుండా విధిస్తున్నవా అన్నట్లు అవి కళ్ళు మూసుకుని మునిజనంలాగా సొక్కుతున్నాయి. గమనించావా?
ఓ రమణీ, నదులన్నీ వరుసగా వేణునాదం విన్నాయి. మోహం పైకొనగా మదన బాణాల వల్ల కలిగిన గాయాల వలె తమ సుడిగుండాలు చూపట్టగా అంచల పలుకులనే తమ మాటలతో అంబుజోదరుణ్ణి ఆహ్వానిస్తున్నాయి. అలలనే చేతులతో అలలనే చేతులతో చెంతకు లాగుకొని కమలములనే కానుకలతో పురుషోత్తముని పాదాలను పూజిస్తున్నాయి. వీక్షించావా వనిత? ఓ నెలత, నేడు శ్రీకృష్ణుని మురళీధ్వని విని నీలమేఘం పూలసోన గురిసింది. ఆ పైని తన విపులదేహం వెల్లగొడుగుగా చేసి ఆకాశం నుండి అచ్యుతునకు నీడగల్పించింది. ఆలోకించావా వనిత? నేడు కృష్ణ నేడు కృష్ణవంశనినాదంబు విని పయోధరంబు విరులు గురిసి తన శరీరమెల్ల ధవళాత పత్రంబు చేసి మింట నీడజేసెగంటే. అలరుబోడి ఆ బోయపొడతులను చూడు. నెమలి ఈకల గుత్తులు ఆకులు కోకలుగా ధరించి ఎంతో మురువుగల్పుతున్నారు. వారు మధురమైన మంచి మంచి మాగిన పండ్లు మాధవునకిచ్చి అతని కరములు తమ కరములందు గీలించి ఆనందంతో ఆడుతున్నారు. ఓ మానిని, ఒక బోయత ఉప్పొంగుచున్న కుచముల బరువుచే నడుము జవ్వట్లాడగా భావావేశంతో ప్రసూనమాలికను జనార్దనుడికి సమర్పించింది. కనుగొన్నావటే? ఉల్లసిత కుచభరంబుల నల్లాడడి నడుముతోడ నలరుల దండన్ భిల్లియొకతే హరికిచ్చను హల్లో హలకలిత ఎగుచునంగన కంటే. ఓ ముగుదా, కృష్ణుని మురళీగానామృతం సోకగానే కొండలన్నీ కరిగి నీరైనాయి. క్షితిలోని చెట్లన్నీ చిగురించాయి. ఖేచరులు భూచరులు అందరూ సొక్కిసోలిపోయారు. ఆలోకించావా? గిరులెల్ల జలములయ్యంతరులెల్లను పల్లవించె ధరణి గగనభూచరులెల్లను జొక్కిరి హరిమురళీరవామృతము సోక ముద్దియ కంటే. ఓ కమలముఖి, ఎట్ట ఎదుటనున్న ఈ కొండను చూడవమ్మా. ఈ పర్వతం బలరామకృష్ణుల చరణాంబుజముల సంస్పర్శచే ధన్యతగాంచి ప్రకాశిస్తున్నది. పండ్లు పూలు అనే కానుకలను సమర్పించి వారిని సత్కరిస్తున్నది. ఆనందంతో అంబరమంటుతున్నది. నీటితో కసవుతో ధేనువులకు తనివి సమకూరుస్తున్నది. అందమైన తరువులనే గగుర్పాటుతో కనువిందు చేస్తున్నది. ఇలా అనుకుంటూ గోపకాంతలు బృందావనంలో విహరిస్తున్న మాధవుని చూసి మదనశరపీడిత స్వాంతలై ఏకాంతంలో తదేక ధ్యానపరాయణలై ఉండిపోయారు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.